ఆ, అందరికీ హృదయపూర్వక స్వాగతం. సో నిన్న మనం ధ్యానం ఎలా చేయాలి సో అనేది చాలా క్లీన్గానే డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు భగవంతుని గురించి కొద్దిగా డిస్కస్ చేద్దాం. భగవంతుడు అసలు ఉన్నాడో లేదో తెలియదు. ఒక ఆ, అంటే అవసరం అనిపించే సబ్జెక్ట్ కాదు, ఏదో ఎలాగో జరిగిపోతూ ఉంటుంది. సో ఆయనతో చాలామంది కనెక్షన్ కూడా అవసరం లేదనిపిస్తుంది, ఆయనతో ఎవరికి సంబంధం లేదనిపిస్తుంది. కాకపోతే ఆయన గురించి ఒక చిన్న కవిత రాసిన, ఆ కవిత ఫస్ట్ చెప్పి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. భగవంతుడు భగవంతుడు ఒక నమ్మలేని నిజం, కానీ ఆయనే సృష్టికి మూలం. భగవంతుడు మాయను తెరిచే ఒక తాళం, కష్టాల్లో మనకు గుర్తొచ్చే ఒక సాయం, అదే సాధకుడికి ఆయనే ఒక లక్ష్యం. ఇలా భగవంతుడి గురించి మాట్లాడుకోవాలనుకుంటే చాలా చాలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకు సంబంధమే లేదు, అవసరం ఏముందబ్బా ఇప్పుడు భగవంతుడి గురించి మాట్లాడే అవసరం ఏముందని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఆయన సృష్టికి మూలం. సో మనం ఎన్నో రీసెర్చ్లు చేస్తూ ఉంటాం. సో రీసెర్చ్లు చేసి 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 మనం ఎన్నో విషయాలు కనిపెడుతూ ఉంటాం. సో ఈరోజు మానవుడు కనిపెట్టిన అస్త్ర శస్త్ర యాంత్రిక మాంత్రిక తాంత్రిక విష విషయాలన్నీ కూడా మన పరిశోధనల్లో మెల్లమెల్లగా బయటకు వచ్చినట్టువే అన్నీ కనిపెట్టగలుగుతా ఉన్నారు. కానీ సృష్టికి మూలం ఎక్కడా, అది ఎలా స్టార్ట్ అయింది అనేది మాత్రం ఎవరు కనిపెట్టలేరు. సో అది కనిపెట్టింది కేవలం ఆ మతం ద్వారా లేదంటే ఆధ్యాత్మిక శోధనలో నిలబడిన వారు మాత్రం భగవంతుని గురించి కొద్దిగానే నాలెడ్జ్, కొద్దిగానే ఇన్పుట్స్, కొద్దిగానే మనకు సంబంధించిన విషయం అనేది అందిస్తారనమాట. ఎందుకంటే అది బయట వెతికితే దొరికే సబ్జెక్ట్ కాదు, అది లోపల వెతికి దొరికితే దొరికే లోపల వెతికితే దొరికే సబ్జెక్ట్. అట్లాంటి గొప్ప భగవంతుని గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడుకున్నాం. సో సృష్టి ఎప్పుడు కూడా ఒక సృష్టి భగవంతుడే ప్రారంభించాడు. సో ప్రారంభించేటప్పుడే భగవంతుడే అందరూ ఒక మాయలో ఉండేటట్టు స్టార్ట్ చేశాడు అనమాట. సో మాయ అంటే నేనే నిజం, నేనే కరెక్టు, నేనే అంతా అనే ఒక భ్రమలో ఉండేటట్టు సృష్టి ఆది నుంచి నడుస్తూ ఉంది. సో జన్మ జన్మలో తీసుకునే కొద్దీ అది బలపడుతూ బలపడుతూ వెళ్ళిపోయేలా ఉండాలని చెప్పి డిసైడ్ చేసింది భగవంతుడే. ఆయన ఈ మనం ఇలా ఉండాలి, ఈరోజు హరిప్రసాద్ నేనే, హరిప్రసాద్ కరెక్ట్, హరిప్రసాద్ తొడగొట్టు చిన్న సీమ పౌరుషం, అసలు కత్తి పట్టే నరికితే జర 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 నరుకుతా ఇట్లా అనుకునేటట్టు, నేనే ధనవంతుని, డబ్బులన్నీ నాకే వచ్చాయి కానీ అని అనుకునేటట్టు సృష్టిని అందరినీ, సృష్టిలోని సృష్టిలో ఉన్న అందరినీ, ప్రతి జీవచరాన్ని, జీవిని, జీవచరాన్ని, జీవాత్మను మొత్తం అంతా కూడా మాయలో పెట్టి ఒక భౌతిక తత్వంలో లాక్ చేసేసి నేను వేరు మీరు వేరు అనేటట్టు అందరినీ కూడా సపరేట్ సపరేట్గా ఉండేటట్టు ఫీల్ అవుతూ చేయగలుగుతున్నాడు, చేశాడు. అది ఆయన సృష్టించిన రూల్ అన్నమాట. సో ఇప్పుడు భగవంతుని తెలుసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు ఆ అవసరం అంటే, ఆయన ఒక సైన్స్, ఆయన ఒక వండర్ఫుల్ సైన్స్. ఆ వండర్ఫుల్ సైన్స్ని కనుక ఎక్స్ప్లోర్ చేయగలిగితే నాకు తెలిసినంత వరకు చాలా చాలా విషయాలు మన అంతరంగంలో మనకు చాలా అద్భుతంగా తెలుసుకుంటూ వస్తాయి, చాలా తెలు తెలుస్తూ వస్తాయి. ఎంతోమంది సైంటిస్టులు, మేధావులు కనిపెట్టలేని విషయాలు యజుర్వేదం, ఋగ్వేదం, సామవేదం, అథర్వణ వేదంలో మన యోగ పురుషులు ఎప్పుడో రకరకాల సబ్జెక్టుల గురించి, అస్త్రశస్త్రాల గురించి ఎప్పుడో రాసి పెట్టారు. పంచాంగంలో ఏ రాశి ఎప్పుడు ఎక్కడ ప్రవేశిస్తుంది, చంద్రుడికి పున్నం ఎప్పుడు, అమావాస్య ఎప్పుడు అనేది స్కోప్ లేకుండా కనిపెట్టగలిగినారు. ఎన్నో రకాల ఖగోళ విషయాలు ఎప్పుడో సుశ్రుతుడు శస్త్రచికిత్సలన్నీ చేశాడు. ఆ ధన్వంతరి ఆయుర్వేదం గురించి, వైద్యం గురించి ఎప్పుడో తెలియజేశాడు. సో వీళ్ళందరూ కూడా ఏదో బయోస్కోప్తోనో, ఏదో టెలిస్కోప్తోనో, ఏదాంతనో చేస్తే వచ్చిన సబ్జెక్టులు కాదు. అది అంతర్మదనంలో ధ్యానంతో వాళ్ళలో వాళ్ళు చూసుకుంటూ వచ్చిన సబ్జెక్టు. అదంతా కూడా శాస్త్రరూపకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట ఉపయోగపడుతూ వచ్చింది. సో రాముడు, కృష్ణుడు వీళ్ళు కూడా రాజ్యాలను ఏలిన గొప్ప గొప్ప పురుషులు. సో జీసస్ మహాప్రభు, అల్లా, వీళ్ళందరూ కూడా అందరూ కూడా గొప్ప గొప్ప మహానుభావులు. వీళ్ళంతా కూడా వీళ్ళందరూ ఎవరిని నమ్మారు? సో తమ తమలో ఉన్న భగవంతుని నమ్ముకుంటూ ఒక బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి కావచ్చు, నోస్ట్రడామస్ రచనల గురించి కావచ్చు, ఎవరు రష్యాలో ఉంటుంది, ఎవరు అబ్బా మర్చిపోయినా పేరు గుర్తురాల. సో వంగ బా బాబా వంగ. సో వీళ్ళందరూ ప్రెడిక్షన్స్ ఇవ్వగలుగుతున్నారు, ఫ్యూచర్ గురించి ఇది ఇవ్వగలుగుతున్నారు, ఒక భవిష్యత్తుని ఇవ్వగలుగుతున్నారు, ఒక భవిష్యత్తు దృష్టి ఎలా ఉంటుందని ఇవ్వగలుగుతున్నారు. బాబూజీ మహారాజ్ గారు సహజ మార్గం దృష్ట్యా రాజయోగ ప్రభావం అనే ఒక బుక్లో అన్నీ క్లియర్గా మెన్షన్ చేశాడు. సో సత్యోదయం బుక్లో నా భవిష్యవాణి అని చెప్పి కూడా మెన్షన్ చేశాడు. సో జరుగుతుంది. సో మనందరం కూడా అలాంటి మాయలో ఇరుక్కొని నేను నాది అనే దాంట్లో లాక్ అయిపోతూ లాక్ అయిపోతూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. అలా లాక్ అయిపోవడం వల్ల రోజు రోజుకు మనిషిలో ఒక రకమైన అశాంతి, ఒక రకమైన ఫ్రస్ట్రేషన్. సో ఏదైనా గొప్పది సాధించగలిగితే ఎక్సైట్మెంట్, సాధించలేకపోతే డిప్రెషన్, సాధించగలిగితే ఎమోషన్, సాధించగలిగి సాధించలేకపోతే డిప్రెషన్, నెగిటివిటీ, ఫ్రస్ట్రేషన్. సో మన చుట్టుపక్కల ఉండే వాళ్ళతో రిలేషన్స్ మెయింటైన్ చేసుకోవడంలో ఒక రకమైన ఫ్రస్ట్రేషన్. ఎందుకంటే అందరూ మనకు నచ్చినట్టు ఉండరు. సో మనకు నచ్చినట్టుంటేనే మనం ముందుకు వెళ్తాం, మనకు నచ్చినట్టు లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం. సో ఆ రిలేషన్స్ బ్రేక్ అవుతుంటే తిరిగి ఆ రిలేషన్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సి ఉంటుంది. బిజినెస్ కోల్పోతూ ఉంటాం, తిరిగి బిజినెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రకరకాలుగా మనము మన జీవితంలో ఒంటరితనం అనే దానివల్ల చాలా చాలా సఫర్ అయిపోతూ చాలా చాలా విషయాల్లో మనం ఇరుక్కుపోతూ ఉన్నాం అనమాట. సో ఎందుకో నాకు రెండు వేల ఇరవై రెండు అంటే నాకు at the age of twenty six అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా లేడా, అసలు ఆయనకు మనకు కనెక్షన్ ఏమి, మనకు ఈ సృష్టికి కనెక్షన్ ఏమి, భగవంతునికి సృష్టికి కనెక్షన్ ఏమి, మధ్యలో నేనెవరు ఆయన ఎవరు అని చెప్పేసి రకరకాల డౌట్లు వస్తూ అప్పుడు యోగశాస్త్రం ద్వారా భగవంతుని రియలైజ్ కావాలి, ఇదేదో యోగ ద్వారానే సాధ్యమవుతుంది అనే ఒక విషయం ద్వారా నేను మెడిటేషన్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. సో మెడిటేషన్లోకి ఎంటర్ అయితే ఆ ఫస్ట్ సిట్టింగ్లోనే ఒక డీప్ కనెక్షన్లోకి ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది అనమాట. ఒక డీప్ కనెక్షన్. సో ఆ రోజే నాకు తెలియకుండానే నాకు ఒక బలమైన అనుమానం ఇది వచ్చింది, ఈ దారిలో వెళ్తే ఏదో రియలైజ్ అవుతాను. సో నా ఆన్సర్స్కు, నా క్వశ్చన్స్కి అన్నీ కూడా ఆన్సర్ వస్తుందని చెప్పి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. సో ఆ రోజు నుంచి ధ్యానం చేసుకుంటూ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాను. సో లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ భౌతిక జీవితంలో దైవత్వం అనేదాన్ని నేను రియల్గా ఎక్స్పీరియన్స్ అవుతున్నాను. చాలాసార్లు చాలా విషయాల్లో నా ఒక అంటే హార్ట్ఫుల్నెస్. సో హార్ట్ఫుల్నెస్లో ఏంటంటే మనలో ఉన్న శక్తి, మనలో ఉన్న చైతన్యం, మనలో ఉన్న ప్రశాంతత, మనలో ఉన్న కామ్నెస్, మనలో ఉన్న హ్యాపీనెస్, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా సాధనతో నాలో ఎస్టాబ్లిష్ అయిపోతూ నెగిటివిటీ అనేది తొలగిపోతూ, సో ఇదంతా భగవంతుని సృష్టి, భగవంతుడే మనకి ఇలా ప్రసాదిస్తున్నాడు. సో మనం ఇలా ముందుకెళ్ళాలి, ఇలా ముందుకు సాగాలని ఒక మంచి దారి దొరుకుతూ మనము మన సంస్కారాల వల్ల, మన కర్మల వల్ల చాలాసార్లు రాంగ్ స్టెప్స్ చేస్తుంటాం, చాలాసార్లు రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాం. మంచిగా జరిగితే ఎవరు ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు. కానీ నెగిటివ్ స్టెప్స్, నెగిటివ్ పడిన వాళ్ళే ఎక్కువగా ఆధ్యాత్మిక పరిశోధనలోకి వస్తారనమాట. అన్నీ బాగుండే వాళ్ళకు కంఫర్టబుల్ జోన్లో ఉంటే డెఫినెట్గా భగవంతుని గురించి ఆలోచన చేయడం కానీ, భగవంతుని గురించి ఆలోచించడం కానీ రాదు. కానీ ఆధ్యాత్మిక చింతన అనేది కొందరికి పుట్టుకతోనే వస్తుంది. సో అట్లాంటి పుట్టుకతో వచ్చిన వాళ్ళు ఆధ్యాత్మిక చింతనతో భగవంతుని కోసం రకరకాల మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. సో ఆ ఆధ్యాత్మిక మార్గాల్లో వెళ్తుంటారు. కానీ అందులో ఉన్న డెప్త్ అయిన అనుభవం, దానికి సంబంధించిన ఒక లోతైన జ్ఞానం, జ్ఞానం కూడా కాదు అనుభవం. సో జ్ఞానం ఇక్కడ ఏంటంటే మనం బుక్కుల్లో చదివితే వచ్చేది జ్ఞానం. అదే భగవంతుని మీద ధ్యానం చేస్తే భగవంతుడు మనకు అందించే స్థితి అనుభవం. సో భగవంతుడే అందిస్తాడు. So I'm not blessed, so I'm not achieving, I'm blessed. I'm అంటే ఆయన అందిస్తే నేను అందుకొని చూడగలుగుతున్నాను, ఆయన అందిస్తే నేను అందుకొని చూడగలుగుతున్నాను. సో అలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ మనలో ఉన్న నెగి మనలో ఉన్న నెగిటివిటీ, భౌతిక తత్వం, భౌతిక అంటే మెటీరియల్ గ్రాస్నెస్ అంతా కూడా తొలగిపోయే కొద్దీ తొలగిపోయే కొద్దీ అంత మన వాళ్ళే, అంత మన వాళ్ళే, అంత మన వాళ్ళే ఒక బలమైన అనుబంధ భావన ఏర్పడుతూ ఆ బలమైన ఆ బలమైన బంధంలో అందరూ మన వాళ్ళే ఒక యాక్సెప్టెన్స్ లెక్క వస్తూ అందరి కోసం కృషి చేస్తూ ఈ సృష్టి మనదే అనే ఒక బలమైన దీంట్లోకి వస్తూ అంటే ఎంతో డెప్త్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ వస్తూ వచ్చాయన్నమాట. సో దాంట్లో ఒక ఆన్సర్ కూడా, క్వశ్చన్ కూడా ఆన్సర్ అయిపోయింది. భగవంతుడు ఎక్కడ అనేది కూడా ఆన్సర్ అయిపోయింది. సో దాంట్లో మనకు భగవంతునికి సంబంధం ఏంటనేది కూడా ఆన్సర్ అయింది. ఈ భగవంతునికి సృష్టికి సంబంధం ఏంటనేది కూడా యాక్స ఆన్సర్ అయింది. నాకు భగవంతునికి సృష్టికి మధ్య లింక్ ఏంటనేది ఒకటి ఇలా అర్థమవుతూ వెళ్ళిందనమాట. సో ఇదంతా అన్నీ కంఫర్టబుల్ జోన్లో ఉన్నప్పుడు భగవంతుని గురించి మనం మాట్లాడము మాట్లాడము నమ్మము, వద్దు అంటాం, చూడొద్దంటాం. అదే నిజంగానే కష్టాల్లో ఉండి ఏదైనా ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు భగవంతుని సాయం కూడా కోరుతాం. సో ఆ సాయం మనం మన అవసరాల కోసం మొక్కుతాం అంతే తప్ప భగవంతుని నిజంగా భగవంతుని కోసం అయితే మొక్కం. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఒక విషయం చెప్తాడు, అల్పుడు భగవంతుని భౌతిక అవసరాల కోసం పూజిస్తాడు, జ్ఞాని భ భగవంతుని భగవంతుని కోసం పూజిస్తాడని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందనమాట. సో మనమందరం ఎప్పుడు కూడా మన పిల్లలు బాగుండాలి, మన కంఫర్టబుల్ జోన్ బాగుండాలి, మన ఇంట్లో మన సౌకర్యాలు బాగుండాలి, మనం ఇలా ఉండాలి, మనం అలా ఉండాలి అని చెప్పి ఆశిస్తాం. కానీ భగవంతుడే కావాలి, భగవంతుడే జీవితం అని చెప్పి భూ ఉండలేము. అది కేవలం ఆధ్యాత్మిక చింతనలో నిజంగా భౌ భగవంతుని రియలైజ్ అయితే ఒక అన్నమయ్యలాగానే ఫీల్ అయినప్పుడు అన్నమయ్య ఎలాగైతే సరెండర్ అయ్యాడో మనం కూడా ఆ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు మనం అలా సరెండర్ అవుతాం. సో ఆ ఎక్స్పీరియన్స్ రావడానికి ముందు ఆధ్యాత్మిక శోధన అనేది కూడా జరగాలన్నమాట. సో అలా ఇప్పుడు మేమైతే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అందిస్తున్నాం. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో ప్రాణాహుతి శక్తి అనేది ఒక అద్భుతమైన శక్తి ఉంది. సో ఆ ప్రాణాహుతి శక్తి చాలా అద్భుతంగా పనిచేస్తూ మనలో ఉన్న ఒత్తిడిని, స్ట్రెస్ని అన్ని తొలగించేస్తూ మనలో ఒక రకమైన చైతన్యాన్ని, ఒక రకమైన ప్రశాంతతను, ఒక రకమైన కామ్నెస్ను, ఒక రకమైన నైతిక విలువలను, ఒక రకమైన హృదయపూర్వక మనస్తత్వాన్ని ఇవన్నీ కూడా నింపుకుంటూ ప్రతి ఒక్క మనిషిలోనూ ఒక ఆధ్యాత్మిక అంటే ఒక వండర్ఫుల్ మోరల్ మొరాలిటీ అనేది అవాక్ట్ చేస్తూ ముందరికి వెళ్తుందన్నమాట. సో ఈ రకంగా ముందుకు వెళ్ళడానికి హార్ట్ఫుల్నెస్ కృషి చేస్తుంది. అదంతా ఎందుకు ఆ ప్రాణాహుతి శక్తి అది ఎలా చేయగలుగుతుందంటే భగవంతుడి నుంచి వచ్చే ఆ శక్తి భూమి మీద పనిచేస్తూ మాస్టర్స్ ద్వారా, మాస్టర్స్ దగ్గర నుంచి మాకు, మా దగ్గర నుంచి అందరికీ కూడా అందుతూ ఈ ఆధ్యాత్మికంగా ప్రతి ఈ సృష్టిని నెక్స్ట్ లెవెల్ ఆఫ్ వైబ్రేషన్లోకి తీసుకెళ్ళడానికి పెద్ద పెద్ద పనులే జరుగుతూ ఉన్నాయన్నమాట. అందువల్ల భగవంతుడు నాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అవసరం లేదు. భగవంతుడు వెళ్ళాలి, కనెక్ట్ కావాలి, దారి కావాలి అనుకున్న వాళ్ళకు you can try Heartfulness meditation. మా గురువుగారి ద్వారా, మన గురువుగారి ద్వారా డెఫినెట్గా మీలో ఆ ఆధ్యాత్మిక అనుభవం అయితే వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అనుభవం ఒక్కసారి అనుభూతి చెందిన తర్వాత అనుభూతితో పాటు మనలో ఒక రకమైన భక్తి డెవలప్ అవుతుంది. సో భగవంతుడు ఎప్పుడైతే ఆ భక్తి ఉందో మనకు మన మనలో ఆ భక్తికి తగ్గట్టు భగవంతుడు కూడా మనలో రెస్ మన కోసం రెస్పాండ్ అవుతూ మనకు స్పృశిస్తూ మనకు అత్యద్ అత్యద్భుతమైన ఇది ఇస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు. సో నిన్ననే హార్ట్ఫుల్నెస్ వే బుక్లో ఇంకోసారి రెండు చాలాసార్లు చదివాను. సో నిన్న ఒకసారి చదివితే మళ్ళీ గుర్తొచ్చింది ఏంటంటే దాంట్లో ఉన్నది ఏంటంటే కర్మయోగం అంటే ఏంటి? సో మనమందరం కూడా కర్మ చేయడానికి ఉన్నాం. సో రొట్టెలు తింటాం, అన్న అన్నం తింటాం, బట్టలు కట్టుకుంటాం, ఇదంతా కూడా కర్మ. కర్మయోగం కిందకి వస్తుందా, కర్మ కిందకి వస్తుందా అంటే కర్మ అంటే ఒక పని అంతే. కర్మ కాదు బ్యాడ్ ఫేట్ అది కాదు. కర్మ జస్ట్ సింపుల్ కా, మామూలు కా, మామూలు ఖాతా వచ్చేరా కర్మ అంతే. ఆ కర్మత అంటే పని. సో మామూలు పనిని కర్మయోగం కింద కన్సిడర్ చేయకూడదు. ఎప్పుడైతే మనం చేసే పనిలో భగవంతుని కోసం ఒక లక్ష్యం అంటూ ఉందో, భగవంతుని కోసం ఒక తపన అయితే ఉందో, భగవంతుని కోసం ఎప్పుడైతే ఒక స్పృశించడం మొదలైందో, ఆరాటం మొదలైందో, అప్పుడు చేసే పని కర్మయోగం కిందకి వస్తుంది. సో ఆ కర్మయోగాల్లో అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ధ్యానం. సో ధ్యానం అతి ముఖ్యమైన కర్మయోగం. సో ధ్యానం ఒక ముఖ్యమైన భక్తి యోగం, ధ్యానం ఒక ముఖ్యమైన జ్ఞానయోగం. సో జ్ఞానయోగం ఎందుకంటున్నా అంటే నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు అనుభవమే నీకు ఒక జ్ఞానంలాగా కనిపిస్తుంది. అనుభవమే వచ్చేస్తుంది డైరెక్ట్గా. నువ్వు బుక్లో గిక్కులో చదవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ జ్ఞానమే, అనుభవమే నీకు ఒక జ్ఞానాన్ని ఫ్లరిష్ చేసేటట్టు చూస్తుంది. సో ఇంత వండర్ఫుల్ థింగ్స్ ఉన్నాయన్నమాట హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ డెప్త్లో. అందువల్లనే నేను చెప్తున్నా, భగవంతుడు ఒక నమ్మలేని నిజం, భగవంతుడే కానీ భగవంతుడే సృష్టికి మూలం. సో నేను ఎందుకో నా ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఏజ్ అంటే చాలా చిన్న వయసే, ఆ వయసుకే నేను ఎందుకో దానివైపు అట్రాక్ట్ కావడం, మెల్లమెల్లగా హార్ట్ఫుల్నెస్ మెడిటే మెడిటేషన్లోకి వెళ్ళడం. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో హా, నా లైఫ్లో జరుగుతున్న ఈవెంట్స్కి నాకు పర్ఫెక్ట్ సమాధానాలు దొరికాయి. సో ఆ పర్ఫెక్ట్ సమాధానాలు దొరుకుతూ నన్ను నేను హ్యాపీగా ఉంచుకోగలుగుతూ, నన్ను నేను పాజిటివ్గా ఉంచుకోగలుగుతూ, అనుక్షణం ఒక మంచి చైతన్యంతో ఉండగలుగుతూ, చాలా తేలికపాటి స్థితిలో, అది ఎంత తేలికగా ఉంటుందంటే ఒకసారి మెడిటేషన్లో I will forget myself, అంత తేలికమైన అనుభూతులు వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. అందువల్ల సో ఎవరైనా కానీ భగవంతుని రీసెర్చ్ చేయాలి, భగవంతుని కనుక్కోవాలి అంటే మీరు ఆధ్యాత్మికతలో సారీ హార్ట్ భగవంతుని కనుక్కోవాలి అనుకుంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అంటే శ్రీరామచంద్ర మిషన్లోని సహజ మార్గం కూడా ఒక మంచి మార్గం. So you can also directly try. ఎందుకంటే ఇక్కడ పతంజలి మహర్షి చెప్పినట్టు అష్టాంగ యోగ సూత్రాలు అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అన్నిది అన్నిటికీ ధ్యానంతోనే అన్ని కనెక్షన్లు వచ్చేస్తాయి. అట్లే ఎట్లా అంటే యమ నియమ అంటే నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేసి నీ అంతరంగంలో క్లీన్ అయిపోయిందో, సో నీ ఫిజికల్ క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తావు, కరెక్ట్ నియమాలు మెయింటైన్ చేస్తావు. దాంతోపాటు ఆసన అనేది మనం ఏదైతే కంఫర్టబుల్ కూర్చుంటామో ఆ ఆసనాన్ని చూసుకుంటాం. ప్రత్యా ప్రాణాయామ అంటే ప్రాణాయామం అంటే నిన్న చాలా అద్భుతమైన ఇది హార్ట్ఫుల్నెస్ వేలో మంచి డెఫినేషన్ దొరికింది. ఏంటంటే ప్రాణాయామం అంటే శ్వాసను ఎక్స్పాండ్ చేసుకోవడం అనుకుంటారు. కాదు, ప్రాణ అంటే జీవశక్తి, ఆయామ అంటే ఎక్స్పాన్షన్. మనలో ఆ జీవశక్తిని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళడం, మనలో ఆ జీవశక్తిని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళడం. సో ఎప్పుడైతే ప్రాణాహుతి శక్తి మనకు తగులుతూ మన లోపల యాక్టివేట్ చేసిందే, మన హృదయంలో ఉన్న ఆ జీవశక్తి ఎక్స్పాండ్ అవుతూ మనకు తెలియకుండానే ఒక ప్రాణాయామ స్థితిలో ఉంటాం. ప్రత్యాహార అంటే ఎప్పుడైతే మనం అంద అంతరంగంలో ఆ అనుభూతిలో కనెక్ట్ అయినామో అప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రత్యాహార అంటే అన్నిటినీ వదిలేసి కేవలం దాని మీదే ఫోకస్ అయి ఉండడం. సో ధారణ, సో ఎప్పుడు కూడా నిరంతరం భగవంతునితో కనెక్ట్ అయి ఉంటాం. ధ్యాన, సో ధ్యానంతోనే మొదలు పెడుతున్నాం పని. సమాధి స్థితి, ప్రతి సిట్టింగ్లోనూ భగవంతుడు సమాధి స్థితిని ఇస్తూ మనకు ఒక అద్భుతమైన అనుభవాన్ని ఇస్తాడు. ఆ రకంగా సమాధి స్థితి కూడా వస్తుంది. సో ఈ రకంగా అష్టాంగ యోగ సూత్రాలు పతంజలి మహర్షి చెప్పిన అన్ని సూత్రాలు కూడా సింపుల్ ధ్యానంతో వర్క్ అయ్యేటట్టు ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఉందన్నమాట. సో మీరు కూడా ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అందరూ కూడా ట్రై చేయొచ్చు. వద్దులే అనుకుంటే భగవంతుడు సంబంధం లేని సబ్జెక్టే, ఎందుకంటే మీరు ఇంకా కంఫర్టబుల్ జోన్లో ఉన్నారు, <laughs> మీకు ఇంకా దోలు తీరలే. ఎప్పుడైతే దోలు తీరుతుందో ఆటోమేటిక్గా you will start thinking something is behind me, something is driving me, something is pushing me into problems, I want to rectify that, I want to realize that అని చెప్పేసి ఒక దీంట్లోకి వస్తారనమాట. సో ఒక అన్కంఫర్టబుల్ జోనే మనకు భగవంతుడు మనకి ఇచ్చే ఆహ్వానం. కాబట్టి సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ట్రై చేసి చూడండి, you will get the best. And also భగవంతుడి సర్వస్వం. నిజంగా మనకున్న బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే నాకైతే మెల్లమెల్లగా నా గురువులు అయ్యారు. ఎందుకంటే వాళ్ళ ద్వారానే భగవంతుడిని పరిచయం చేయగలుగుతున్నా కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. భగవంతునితో మనం ఉండే ఎక్స్పీరియన్స్, భగవంతునితో మనం పర్సీవ్ చేసుకునే ఆ అనుభవం మీరు ఏ మందు కొట్టినా రాదు, ఏ నాన్ వెజ్ ఫుడ్ తిన్నా రాదు, ఏ ఎక్కడ పోయి మీరు ఏ టూరిజంలోను ఏ స్పాట్లో ఉన్నా రాదు. కేవలం ధ్యానంతో భగవంతునిలో ఉంటే ఆ కిక్ వేరు, ఆ వండర్ఫుల్ అండి. ఆ వండర్ఫుల్ అనుభూతి అనేది ఎంత వండర్ఫుల్ ఉందంటే అంత వండర్ఫుల్గా ఉంది. సో కాబట్టి భగవంతుడు మనకు ఒక రిలాక్సేషన్ స్పాట్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే నేను చూస్తున్నా కదా, సో ధ్యానం నాకు మంచి కిక్ని ఇస్తుంది. రోజు పొద్దున్న లేస్తానే ధ్యానం చేయకపోతే నాకు మనసు ఒప్పదు. ఎందుకంటే I want to enjoy that sweet and beautiful experience. So అవి కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ అవ్వడానికి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ చాలా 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 హెల్ప్ అవుతుంది. ఆ రకంగా భగవంతుడు ఒక స్వీట్ ఎక్స్పీరియన్స్, ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్, ఒక కామ్నెస్, ఒక ఎంజాయ్మెంట్ అన్నీ కూడా ఉంటాయి. సో కన్హా శాంతివనానికి వెళ్ళండి, అక్కడున్న ఆ చెట్ల మధ్యలో వైబ్రేషన్కో ఏమో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో ఒక దాజీ గారు వీళ్ళందరూ కూడా అక్కడ ఎప్పుడు ఎంజాయ్ చేస్తుంటారు. నాకే అప్పుడప్పుడు వచ్చేది, అప్పుడప్పుడు పోయే అవకాశం ఉంటుంది. దాజీ గారు చాలామంది అభ్యాసీలు అక్కడే ఉండి ఆ వాతావరణాన్ని చాలా అద్భుతంగా ఎక్స్పీరియన్స్ చేస్తారు. కాబట్టి భగవంతుణ్ణి మీరు ఓన్లీ కష్టాలను గుర్తు చేసుకోకుండా మీరు ఒక డెస్టినీ లాగా కూడా పెట్టుకోవచ్చు. మీరు ఒక ఒక if you want experience అంటే భగవంతుల్లో నిజంగా ఏమన్నా ఉందా మేము ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ క్లాసెస్ తీసుకోండి. దాంట్లో ప్రాణాహుతి చక్కగా మీ హృదయంలోకి ప్రవేశిస్తూ మిమ్మల్ని ఎంత తేలికగా, ఎంత ఆరాంగా, ఎంత హ్యాపీగా తయారు చేస్తుందో చూడండి. సో ఇవన్నీ కూడా మనం భగవంతునితో పొందగల తీపి అనుభవాలు, అద్భుతమైన అనుభవాలు, మధురమైన అనుభవాలు. సో అంతే కదా, మనం కష్టపడి ధ్యానం చేసి కూర్చొని లోపల ఫ్రస్ట్రేషన్తో ఉండేదానికి ధ్యానం చేయడం ఎందుకు? మనకంటూ ఒక రిలాక్సేషన్ దొరికితేనే కదా ధ్యానంలోకి వెళ్తాము. అట్లా భగవంతుడే వచ్చి మనకు రిలాక్సేషన్ ఇస్తాడు. అది వండర్ఫుల్ థింగ్ ఇక్కడ. అది నేను జరిగింది, అది నాకు జరిగింది. అట్లా అంత వండర్ఫుల్ థింగ్స్ ఉన్నాయి భగవంతునితో, అంత ఈజీ కాదు. కాబట్టి ధ్యానం చేసి రిలాక్స్ అవుతామంటే మందు వదిలేసి ధ్యానం మొదలుపెట్టిన, నాన్ వెజ్ తింటే ధ్యానం చేస్తే బాగుంటుంది అన్ని ఫుడ్స్ కంటే అంటే నాన్ వెజ్ వెంటనే వదిలేసి నా దీని సైడ్ వచ్చేసిన. సో ధ్యానం చేస్తూ మన లైఫ్లో రొటీన్గా రోజు రెండు గంటలు గంటలు ఎంజాయ్ చేయొచ్చు అంటే ఎక్కడికి పోకుండా హ్యాపీగా ఇంట్లో కూర్చొని ధ్యానంలో చైర్లో కూర్చొని కంఫర్టబుల్గా ఏసీలో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. కాబట్టి భగవంతుడు ఇప్పుడు హార్ట్ఫుల్నెస్ రూపంలో ప్రతి ఒక్క మనిషికి ఇది రీచ్ కావాలని చెప్పి ట్రై చేస్తున్నాడు. సో అది చెప్పడానికి మేము కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. Thank you Savitri గారు, thank you very much. కాబట్టి హార్ట్ఫుల్నెస్లో really there is a very hidden sweet experiences. You can try for that and you can become activated also. So మన జీవితంలో యాక్టివిటీ, యాక్టివేషన్ అనేది చాలా చాలా అవసరం. మజ్జు జడత్వం అనేది భౌతిక తత్వంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే జడత్వం అనేది మనల్ని ఎప్పటికప్పుడు ఆవరిస్తూ ఉంటుంది, ఆవహిస్తూ ఉంటుంది. అంటే ఇనర్షియా అనేది మనకి ఎప్పటికప్పుడు ఈ మెటీరియల్ లైఫ్లో నుంచి విపరీతంగా లోపలికి ఆక్యుపై అవుతూ ఉంటుంది. అందువల్ల హార్ట్ చుట్టూ కూడా ఇనర్షియా అంటూ ఉంటూ ఏదో చిన్న చిన్న వాటితో ఎంజాయ్ చేయాలనుకుంటాం. అదే ఒక్కసారి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్తో మీలో ఉన్న జడత్వాన్ని తొలగించేసి యాక్టివేట్ చేసిన అనుకో, పని చేస్తే ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, పని చేస్తూ బ్యూటిఫుల్గా లైఫ్ను గడపాలనిపిస్తుంది. ప్రతి ఓకే. ఆ, లేదు లేదు, చెప్పినంత ఈజీగా పాటించవచ్చు. అందుకని కదా చెప్తాను సావిత్రి గారు, మీరు ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు. చెప్పినంత ఈజీగా పాటించవచ్చు. ప్రాబబ్లీ నేను బిజీయెస్ట్ అని చెప్పను, కానీ I'm also a busy person, but I enjoy meditation, I will do meditation and I will teach meditation and all my clients will enjoy meditation. Okay, అది కూడా ఉంది. యా, సో యాక్టివేషన్ సార్, జడత్వం వెళ్ళిపోయిన తర్వాత మీలో ఒక యాక్టివేషన్ స్టేజ్ వస్తుంది, దాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు భగవంతునితో. సో భగవంతునితో మనకి ఇన్ని ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీ కష్టాల్లోనే ఉన్నప్పుడు కాకుండా కంఫర్టబుల్ జోన్లో ఉన్నప్పుడు you can come and try as my friends and my audience. Okay, thank you very much for watching nineteen minutes thirty seconds. So కష్టమైతే కాదండి, చాలా చాలా ఈజీ. హార్ట్ఫుల్నెస్లో మీకు ఏది కూడా ఒక హార్డ్ రిచువల్ అంటూ ఏది ఉండదు, ఒక హార్డ్గా చేయాల్సిన పని ఏది ఉండదు. పొద్దున్నే ధ్యానం చేయమంటాడు, సాయంత్రం క్లీనింగ్ చేసుకోమంటాడు, బెడ్ టైం ప్రేయర్ చేయమంటారు. వీలైనంత వరకు నీకు అవసరమైనంత, సరే అవసరమైనంత కాదు, ఎప్పుడు కూడా ఒక గురువు గారిని స్మరించుకుంటూ పని చేసుకోమని చెప్తాడు. ఇంతకు మించి ఏంది లేదు, ఒక పేమెంట్ లేదు, ఒక డబ్బులు లేదు, ఒక గిఫ్ట్ ఇచ్చేది లేదు, ఒకరి కాళ్ళు పట్టుకునేది లేదు, ఒకరు బట్టలు ఉతికేది లేదు, ఒకరికి సేవ చేయాల్సిన అవసరం లేదు, ఎవరితోనూ మాట పడాల్సిన అవసరం లేదు. ఆ, పోనీ మీ శరీరానికి మీరన్నా ఆకలి ఉపవాసాలు పెట్టేది లేదు, లేదా ఆ, ఇది ఏది లేదండి. హ్యాపీగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కేవలం ధ్యానం చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంతే. ధ్యానము క్లీనింగ్ చేసుకోవడానికి రోజుకు పొద్దున ఒక ముక్కాలు గంట, సాయంత్రం ఒక అర్ధ గంట స్పెండ్ చేయలేమా? అది మూడు మనతో మనం కూర్చొని ఏడోసారి టైం వేస్ట్ చేసి అంటారు సెల్లో, దాని బదులు ఇది చేయొచ్చు. So this is all the wonderful things. భగవంతుడు నాతో హార్ట్ఫుల్నెస్ కోసం చెప్పిస్తున్న మాటలు అనిపిస్తుంది. అది మా గురువుగారి దయతో really I'm feeling very much deeply immersed in my heart అనమాట. చాలా చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి, వాటిని మాటల్లో చెప్పలేం కాబట్టి I cannot this one. But నా గురువు గారిని ప్రేయర్ చేస్తూ మీకు గురువు గారిని ఏమని చెప్తాను, మీకు కోసం ఏ ఏ కండిషన్ అయినా కూడా దాజీ గారిని ప్రేయర్ చేసేసి మీకోసం ఆ కండిషన్ నేను చెప్తా. సో లాలాజీ మహారాజ్ గారు, సో ఆయన చాలా అద్భుతమైన వ్యక్తి. సో బాబూజీ మహారాజ్ గారు, తర్వాత చారీజీ మహారాజ్ గారు, తర్వాత దాజీ మహారాజ్ గారు, ఒక్కొక్కరు చాలా అద్భుతమైన వ్యక్తులు. వీళ్ళ గురించి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో స్లోగా స్లోగా చెప్పుకుందాం. సో thank you, సుత్తి కొట్టినందుకు I'm very much sorry. Thank you. Enjoy the God, <laughs> enjoy the ultimate with Heartfulness meditation. Okay.